సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కీలక రాజకీయ నేతగా ఎదిగిన డి శ్రీనివాస్ శనివారం తెల్లవారుజామున 3 గంటలకు ప్రాణాలు విడిచారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ గుండెపోటుతో చనిపోయారు. దీంతో కాంగ్రెస్ పార్టీ అలాగే తెలంగాణ రాష్ట్రంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ధర్మపురి శ్రీనివాస్ మృతిపై ఎంతో మంది రాజకీయ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. తండ్రి మరణంతో కుమారుడు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అర్వింద్ తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. నాన్నను గుర్తు చేసుకుంటూ సోషల్ మీడియా వేదికగా ఎమోషనల్ పోస్టు చేశారు. అన్నా అంటే నేనున్నా అని ఏ ఆపదలో అయినా ఆదుకునే శ్రీనన్న ఇక లేరు. నా తండ్రి, నా గురువు అన్నీ మా నాన్నే. ఎదురొడ్డు, పోరాడు, భయపడకు అని నేర్పింది మా నాన్నే. ప్రజలను ప్రేమించు, ప్రజల కొరకే జీవించు అని చెప్పింది మా నాన్నే. నాన్న, నువ్వు ఎప్పటికీ నాతోనే, నాలోనే ఉంటావు అంటూ ట్వీట్ చేశారు. ధర్మపురి అర్వింద్ వద్ద ఎక్కువగా డి శ్రీనివాస్ ఉండేవారు. ఆయనను అరవింద్ ఆసుపత్రికి తీసుకెళ్లేవారు. ఆయన ఆరోగ్యంపై సోషల్ మీడియాలో అప్డేట్ ఇస్తుండేవారు. కానీ శనివారం రోజున dharmapuri srinivas ఆరోగ్యం విషమించడంతో తుదిశ్వాస విడిచారు. డిఎస్కు ఇద్దరు కుమారులుండగా వారిలో చిన్న కుమారుడు ధర్మపురి అర్వింద్ కాగా పెద్ద కుమారుడు సంజయ్ అరవింద్ బీజేపీలో ఉండగా సంజయ్ కాంగ్రెస్లో కొనసాగుతున్నారు. గతంలో ఆయన నిజామాబాద్ మేయర్గా కూడా పనిచేశారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.